హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ Korada Vasu, జానపద కళాకారుణ్ణి. మరి ఈ అమ్మాయి ఎవరు అనుకుంటున్నారా? నా మరదలు. ఒక వారం రోజులు పెట్టి ఒకటే నాసండి, బావా నా వీడియోలు కూడా నేను పాడతాను, నా వీడియోలు కూడా యూట్యూబ్లో పెట్టనేసి. మరి నా మరదలు మీకు ఏదో చెప్తుందంట, ఆలకించండి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను Korada Vasu మరదల్లి, నా పేరు పండు. నేనైతే పాటలు పాడతానండి. నా పాటలు అలాగనే కామెంట్ చేసేయండి.
తెల్ల పంచి వేసినాను, తెల్ల నాల్చి కట్టినాను, ఎర్ర బొట్టు పెట్టినాను, నేను అలాంటి లండొంగరోని కాదు పండు, నీ అక్కకి నీకో నొంగన పండు.
తెల్ల చట్ట వేసినాను, తెల్ల పెంట వేసినాను, ఎర్ర బొట్టు పెట్టినాను.
అవును.
నేను అలాంటి అలాంటి పండు దాన్ని కాదు బావో, వంగారోడికి నేను లొంగను బావా. Song number one. అబ్బబ్బిది పిల్ల కాదు పనస పండురా, దాని బుగ్గు పైన ముద్దు పెడితే భలే కొందరా. అబ్బబ్బిది పిల్ల కాదు పనస పండురా, దాని బుగ్గు పైన ముద్దు పెడితే భలే కొందరా. దాని జడకున్న జడగంటలు నేనే కన్నాను, దాని జడకున్న జడగంటలు నేనే కన్నాను, వేసుకున్న లంగవని నేనే కన్నాను. అబ్బబ్బిది పిల్ల కాదు పనస పండురా, దాని బొగ్గు పైన ముద్దు పెడితే భలే కొందరా. అయ్యి బాబోయ్ పిల్ల నేను చూసినాను పల్ల, నేను చూడకుంటే ఎలా, నేనుండలేను మళ్ళా. అయ్యి బాబోయ్ చిన్నదాయి నమల కన్నునున్నదాయి, అయ్యి బాబోయ్ చిన్నదాయి నమల కన్నునున్నదాయి. చిన్న ఫ్యానమ్మైన మరి మోదు వచ్చే నాకు, కోరు కోరు మల్లె పూలు తీసుకుతా నీకు. ఓలమ్మి నీ మమ్మీ నా కోసం నిన్ను కన్నాదమ్మి, ఓలమ్మి నీ మమ్మీ నా కోసం నిన్ను కన్నాదమ్మి. Song number two. రాసుకు పుసుకు రెక్కే రజని, మీ అక్క పేరు మంజుల రాణి. సోకులు కొట్ట మాకే సిరి, నీ చిన్న చెల్లెల పేరు వాణి. నువ్వు వద్దు అంటే వద్దు అంటే ఎట్టా బాను, నా గుండె పైన పచ్చబొట్టెలున్నా బాను. నువ్వే నాకు నువ్వే నాకు కావాలమ్మి, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతానమ్మి. కన్ను కన్ను కలిపినావే నవ్వినా, నీ నెటవైపు చూసినా నువ్వేనా. రోజు నన్ను కిలక మాకే వరస్తా, నా గుండెలోనే ఉన్నది బాను. నువ్వు రా రాను అంటే రాను అంటే ఎట్టా బాను, రోజు నీకు చేస్తున్నాను నేనే పూజ. నువ్వు వస్తానంటే వస్తానంటే వద్దంటానా, నేనంటే నేను పడకుండా నేనుంటానా. నా పైన ఎంతమంది ప్రేమ చూపినా, నా గుండెల్లో నీకే గుడి కట్టినా. నిన్ను చూడగానే మా అమ్మకు చెప్పినా, అమ్మ కళ్ళల్లో ఆనందం చూసిన. Song number three. రాత్రి అల్లుడా రాలిపోకు కుర్రోడా, రాత్రి అల్లుడా రాలిపోకు కుర్రోడా. అందంగా ఉంది ఆడ దగ్గర ఉంది, దాని కళ్ళు చూడగానే నా మనసు మళ్ళీపోయింది. రాత్రి నల్లుడా రాలిపోకు కుర్రోడా, రాత్రి నల్లుడా రాలిపోకు కుర్రోడా. నుంచి నేను మా బావ వీడియోలు చేస్తాము. మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.